మాజీ మంత్రి రోజా మెడకు బలంగా ఉచ్చు బిగుసుకోబోతుందంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది రోజా పెద్దగా పరిచయం అవసరం లేని పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరికీ తెలుసు ఆవిడ ప్రజలకు మంచి చేసిన దానికంటే కూడా తన నోటి దూల వల్ల లేకపోతే తన చేస్తల వల్ల ఎక్కువగా మీడియాలో నానుతూ ఉంటుంది సో రోజా గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు నగరం నుంచి గెలిచి గతంలో ఆ మంత్రిగా సెకండ్ టర్మ్ జగన్మోహన్ రెడ్డి మంత్రిగా అవకాశం ఇచ్చిన సమయంలో క్రీడా శాఖ మంత్రిగా అయితే రోజా పనిచేయడం జరిగింది యూత్ ను క్రీడా శాఖ మంత్రిగా పనిచేసింది సో ఆ సమయంలో ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో హడావిడిగా ప్రారంభించి కేవలం నలభై ఏడు రోజుల్లోనే వంద నుంచి సుమారు నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసింది కేవలం నలభై ఏడు రోజుల్లోనే ఖర్చు చేయడం జరిగింది అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సమావేశాలు అంటే ఒక నాలుగైదు నెలల క్రితం అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పలువురు ఎమ్మెల్యేలు కావచ్చు లేదా ఇతరులు కావచ్చు రోజాకి సంబంధించినటువంటి అవినీతి బయటికి తీయాలని పార్ల అసెంబ్లీలో డిమాండ్ చేయడం జరిగింది సో అప్పుడు ఫ్లోర్ ద లీడర్ ఇప్పుడు మంత్రి వెంటనే దీని మీద మేము విచారణ క్రీడా శాఖ మంత్రి కూడా అప్పుడు మేము వెంటనే దీని మీద విచారణ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఆ తర్వాత దీ బాధ్యతను విజిలెన్స్ కైతే ఇవ్వడం జరిగింది సో దాదాపు నాలుగు నెలల పాటు క్షుణ్ణంగా విచారించినటువంటి విజిలెన్స్ ఆ చివరి నివేదికను అయితే సిద్ధం చేసింది ఇవాళ రేపటిలో అంటే దాదాపుగా రేపు ముఖ్యమంత్రికి అలాగే ఆ రాష్ట్ర డీజీపీకి వీరిరువురికి కూడా విజిలెన్స్ అయితే తన నివేదికను అయితే ఇవ్వబోతుంది ఈ విజిలెన్స్ నివేదికలో ఎప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం రోజా అవినీతికి సంబంధించినటువంటి పక్క ఆధారాలు ఉన్నాయి దాదాపుగా నలభై నుంచి యాభై కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగాయి ఉద్దేశపూర్వకంగానే నిధులను దుర్వినియోగం చేశారు అని చెప్పి మాట్లాడటం జరిగింది ఒక రకంగా ఆ స్కామ్ అనాలి మనం నలభై నుంచి యాభై కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అన్న మొత్తంగా నూట ఇరవై కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు పెట్టినట్టుగా విజిలెన్స్ ఒక అంచనాకు వచ్చింది అయితే ఎలా స్కామ్ జరిగింది అంటే దీంట్లో చాలా రకాలు ఉన్నాయి ఒకటి నాసిరకం ఆట వస్తువులను క్రీడాకారులకు ఇచ్చి భారీగా బిల్లులు పెట్టి వసూలు చేసుకున్నారు ఒకటైతే రెండోది పలు ప్రాంతాలలో అసలు క్రీడా పోటీలు నిర్వహించకుండానే నిర్వహించినట్టుగా రాసుకుని దానికి ఖర్చుల నిమిత్తం కొంత వసూలు చేసుకున్నారు రెండు మూడోది కొన్ని ప్రాంతాల్లో తూతూ మంత్రంగా ఆ క్రీడా పోటీలు నిర్వహించి కనీస సౌకర్యాలు కల్పించకుండా క్రీడా పోటీలు నిర్వహించి అక్కడ అన్ని సౌకర్యాలు కల్పించినట్టుగాను భారీ సంఖ్యలో క్రీడాకారులు పాల్గొన్నట్టుగాను అందులో చూపి ఆ ఫుడ్ కావచ్చు అకామిడేషన్ కావచ్చు లేదా ఆట వస్తువుల రూపంలో కావచ్చు ఆ రకంగా కొంత నిధులు పక్కదారి పట్టించారు సో ఇలా ఒకటి కాదు అనేక రకాలుగా నిధులు పక్కదారి పట్టించారు అనేది ఆ ఇప్పుడు విజిలెన్స్ నివేదికలో ఉన్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది వాస్తవానికి విషయం ఏంటంటే సరే ఎమ్మెల్యేలు అంటే రాజకీయంగా రోజా మీద ఏదో కక్ష పెట్టుకునేదో విచారం చేయమని అడిగారని చాలా మంది అనుకోవచ్చు అసలు ఎమ్మెల్యే అడగడానికంటే ముందే పలు క్రీడా సంఘాలు రోజా అవినీతి మీద డిమాండ్ చేయాలని మాట్లాడినాయి సాధారణంగా ఒక క్రీడా సంఘం గత ప్రభుత్వంలో అవినీతి జరిగింది దీని మీద విచారం చేయండి అని చెప్పి ఏ సందర్భంలోనూ క్రీడా సంఘాలు అడిగినట్టుగా నాకైతే గుర్తులేదు సో క్రీడా సంఘాలే ముందుగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో అనేక సందర్భాల్లో మేము చెప్పే ప్రయత్నం చేసినా ఎవరు ఇనే నాదుడు లేడు ఇందులో చాలా అవకతవకలు జరిగాయి భారీ ఎత్తిన స్కామ్ జరిగింది ఎక్కడా కనీస సౌకర్యాలు లేవు కొన్ని చోట్ల ఆటపోట్లు పెట్టలేదు మరికొన్ని చోట్ల విచిత్రం ఏంటంటే సచివాలయం ఉద్యోగుల్నే క్రీడాకారులుగా చూపి నిధులు కూడా వసూలు చేశారంట దీని మీద విచారణ చేయాలని కొన్ని క్రీడా సంఘాలు డిమాండ్ చేస్తేనే ఆ డిమాండ్ ని అసెంబ్లీలో టీడీపీ నేతలు లేవనెత్తారు ఆ రోజు సో దానికి అనుగుణంగానే ఆ రోజు విజిలెన్స్ కమిటీని ఏర్పాటు చేస్తామని చెప్పారు అలాగే ఆ విజిలెన్స్ ఎంక్వైరీ నేసారు అది దాదాపుగా నాలుగైదు నెలలు విచారించిన తర్వాత అన్ని కోణాల నుంచి ఆధారాలు సేకరించింది ఇందులో మంత్రి రోజా పాత్రతో పాటు రోజా సోదరుడి పాత్ర కూడా ఉందనేది ఆ విజిలెన్స్ అయితే తన నివేదికలో తెలిసిందంటే రోజా వెనక షాడోగా వ్యవహరించి ఈ తతంగం మొత్తం నడిపిన వ్యక్తిగా అలా తమ్ముడి పాత్ర ఉన్నట్టుగా తెలుస్తుంది ఇంకా అప్పుడు శాప్ చైర్మన్ గా ఉన్నటువంటి బైర్ రెడ్డి సిద్ధార్థ రెడ్డి పాత్రను కూడా ఆ విజిలెన్స్ అయితే తన నివేదికలో పెట్టినట్టుగా తెలుస్తుంది సో అంటే ఈ మొత్తం పాత్రలో ఈ గేమ్స్ మొత్తం నిర్వహించడంలో క్రీడా శాఖతో పాటు శాప్ ఈ రెండు కోఆర్డినేషన్ మీద ఈ రెండు కలిసి నిర్వహించినటువంటి క్రీడా పోటీలవి సో కాబట్టి నాడు శాప్ చైర్మన్ గా ఉన్నటువంటి బైరి రెడ్డి సిద్ధార్థ రెడ్డి పాత్ర కూడా ఉంది సో ఈ అవినీతిలో ఆయనకు కూడా భాగస్వామి ఉండి ఉండొచ్చు సో ఆయన పాత్ర కూడా ఉందని విజిలెన్స్ నివేదికలో ఆ పేర్కొన్నట్టుగా అయితే తెలుస్తుంది ఇక్కడతో ఆగుద్దా అంటే దీంట్లో కొంతమంది అధికారులు కూడా నేడు బలిపశువులు కాబోతున్నారు విచిత్రం ఏంటంటే కలెక్టర్ల పాత్ర కూడా ఉంది కలెక్టర్ల పాత్ర అంటే డైరెక్ట్గా అవినీతిలో కలెక్టర్లు పాల్పంచుకున్నారని కాదు విషయం ఏంటంటే వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నిధులు విడుదల చేసింది ఆడుదా ఆ నిధులు కాకుండా జిల్లాల్లో ఉన్నటువంటి ఇతర నిధులను అంటే ఇతర అభివృద్ధికి వాడాల్సిన నిధులను నాడు కనీసం ఆర్థిక సంఘం అనుమతి లేకుండా ప్రభుత్వం నుండి ఎటువంటి ఆదేశాలు లేకుండా ఆయా జిల్లాల్లో ఆడుదామాంధ్రాకు మళ్ళించారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక జిల్లా ఉందనుకోండి ఆ జిల్లాలో కలెక్టర్ ఒక ఐదు కోట్లో పది కోట్లో ఆ జిల్లా నిధులను తీసి ఆడదాం ఆంధ్రా కేటాయించారు ఒకవేళ అలా కేటాయించాలి అంటే దానికి ప్రభుత్వ అనుమతి ఉండాలి బడ్జెట్ అప్రూవల్ ఉండాలి ఆర్థిక శాఖ అనుమతి ఉండాలి ఇవేమీ లేకుండా డైరెక్ట్ గా మళ్లించారు ఇది నిబంధనలకు విరుద్ధం సో ఇప్పుడు సంబంధిత కలెక్టర్లు ఎవరైతే నాడు నిధులు విడుదలకు సంతకాలు పెట్టారో వాళ్ళు ఈ రోజు బాధ్యులుగా మారబోతున్నారు దీంతో పాటు కొంతమంది శాప అధికారులు క్రీడా శాఖలో ఉన్నటువంటి మరికొంతమంది అధికారులు కూడా నేడు బలి పశువులుగా మారే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది ఏది ఏమైనా మొత్తంగా రోజా మంత్రిగా ఉన్నప్పుడు నిర్వహించినటువంటి కేవలం నలభై ఏడు రోజులు మాత్రమే సాగింది మీకు గుర్తుందో లేదో కొద్దిగా వెనక్కి వెళ్తే క్రీడలకు ఇచ్చినటువంటి ఆట వస్తువులన్నిటి మీద ఆడుదామాంద్ర అని చెప్పి జగన్ అన్న ఫోటో వేశారు ఎంత దారుణం అంటే ఆ రోజు దీన్ని నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ దీన్ని చాలా గట్టిగా ఖండించింది అంటే ఆట వస్తువుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ప్రచారం చివరికి అంగన్వాడీకి ఇచ్చే కోడిగుడ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి స్టాంప్ వేశారు మీకు గుర్తుందో లేదు చిక్కీల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేశారు మీకు గుర్తుందో లేదు సో అన్న ఇచ్చిన బ్యాగుల మీద బెల్ట్ల మీద అన్నిటి మీద అన్న ఫోటోలు వేశారు అలాగే ఈ ఆట వస్తువుల మీద కూడా ఫోటోలు వేశారు తీరా ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ బ్యాట్ తీసుకోండి ఒక ఓవర్ ఆడకముందే బ్యాట్ ఇరిగిపోయినటువంటి పరిస్థితి ఆ రోజు సోషల్ మీడియాలో చాలా వైరల్ అయినాయి ఆ వికెట్లు తీసుకొని గట్టిగా కాల్తో ఇలాగంటే ఇరిగిపోయినటువంటి పరిస్థితి వికెట్లు సో అలా షటిల్ బ్యాట్ కావచ్చు ఏదైనా బాల్స్ కావచ్చు అన్ని కూడా చాలా నాసిరకమైనటువంటి ఆట వస్తువులు కానీ బడ్జెట్ మాత్రం హై బెట్ తీసేసుకున్నారు అంటే దాదాపు ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు చేసే బ్యాట్ ని వంద ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండు వేలు ఇలా అధిక మొత్తంలో చూపించి వసూలు చేశారు సో దీంతో మరి ఏమన్నా ఆ కంపెనీలు ఏమన్నా టైఅప్ అయ్యి స్కామ్ జరిగిందా ఏంటనేది తెలియదు కానీ వాస్తవానికి విజిలెన్స్కి చర్యలు తీసుకునే అధికారం ఉండదు కేవలం రిపోర్ట్ని ప్రభుత్వానికి సబ్మిట్ చేయడమే జరుగుద్ది సాధారణంగా విజిలెన్స్ గన ఇందులో అవినీతి జరిగింది అని నిర్ధారిస్తే దాన్ని వెంటనే ఏసీబీకి ఇచ్చే అవకాశం ఉంది యాంటీ కరప్షన్ బ్యూరోకి ఇచ్చి దీని మీద విచారణ చేయాలి కేసు ఫైల్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశిస్తే అప్పుడు ఏసీబీ రంగంలో దిగుతుంది డైరెక్ట్ గా ఆ విజిలెన్స్ చర్యలు తీసుకోదు విజిలెన్స్ కేవలం రిపోర్ట్ మాత్రమే ఇస్తుంది సో ఇప్పుడు రిపోర్ట్ లో రోజా రోజా బ్రదర్ తో పాటు బైర్ రెడ్డి సిద్ధార్థ రెడ్డితో పాటు కొంతమంది అధికారులతో పాటు పలు జిల్లాల కరెక్టర్లు కూడా ఇందులో భాగస్వాములుగా ఉన్నట్టుగా తెలుస్తుంది అంతిమంగా జగన్మోహన్ రెడ్డితో పెట్టుకుంటే ఏ అధికారైనా బలిపసువు కావాలంటానికి ఇదే మళ్ళీ ఒక ఉదాహరణ ఇప్పటికే అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ జైలుకి వెళ్లారు రేపు మాపు జైలుకి వెళ్తా సిద్ధమయ్యారు సస్పెండ్ లై పక్కన కూర్చున్నారు ఇప్పుడు మరికొంతమంది అధికారులు పరిపశువులు కాబోతున్నారు దీనికి రోజా గతంలో అందే మొత్తం ఆంధ్ర వంద కోట్లయితే వంద కోట్లు స్కామ్ జరిగింది అంటే వంద కోట్లు కాదు వంద కోట్ల ప్రాజెక్టులు స్కామ్ జరిగింది ఇప్పుడు విజిలెన్స్ నివేదిక ప్రకారం నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది ప్రాజెక్టు విలువ నూట ఇరవై కోట్లు నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టారు అదే సచివాలయ ఉద్యోగుల్ని పెట్టారు కొన్ని చోట్ల కొన్ని చోట్ల అసలు గేమ్స్ ఏం నిర్వహించకుండా ఆడలా ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే విజిలెన్స్ నివేదికలో ఆ వైసీపీ కార్యకర్తలను విజేతలుగా చేసుకున్నారట క్రీడలు నిర్వహించని చోట మరి నిర్వహించామంటే ఎవడో ఒకటి గెలవాలి ఒకటి ఓడిపోవాలి కదా సో గెలిచిన వాళ్ళ పేర్లు కింద ఎవరు పేర్లు పెట్టేసుకున్నారంటే వైసీపీ కార్యకర్తలు పేర్లు పెట్టేసుకున్నారట అక్కడ గేమ్స్ నిర్వహించరా పలు ప్రాంతాల్లో మన విజయవాడ అక్కడ స్టేడియంలో కొట్టుకున్నారు సౌకర్యాలు ఏమని ఒకళ్ళో ఒకళ్ళు మాట మాట వచ్చేది పెద్ద యుద్ధం లాగా మారింది సో ఎటువంటి సౌకర్యాలు